హరీష్ రావ్ కాంగ్రెస్ పార్టీకి బేషరతుగా క్షమాపణలు చెప్పాలి. ఎమ్మెల్యే నేనావత్ బాలునాయక్ దేవరకొండ ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో దేవరకొండ ఎమ్మెల్యే ప్రెస్ మీట్. ఈ సందర్భంగా ఎమ్మెల్యే బాలునాయక్ మాట్లాడుతూ రైతులకు ఇచ్చిన హామీని నెరవేర్చిన సీఎం రేవంత్ రెడ్డికి బీఆర్ఎస్ ఎమ్మెల్యే హరీష్ రావు గన్ పార్క్ దగ్గర అమరవీరుల స్తూపం దగ్గర ముక్కు నేలకు రాసి బేషరతుగా క్షమాపణలు చెప్పాలని డిమాండ్ చేశారు. నిజమైన రైతులకు రైతు భరోసా పథకం ద్వారా పంటకు 7,500 చొప్పున రెండు పంటలకు 15,000 రూపాయలు త్వరలోనే ఇవ్వబోతున్నామని తెలిపారు. నిజమైన కౌలుదారికి సంవత్సరానికి 12,000 రూపాయలు ఇవ్వబోతున్నామని తెలియజేశారు. రైతులకు మాయమాటలు చెప్పిన ఘనత బీఆర్ఎస్ అయితే రైతులను రాజును చేసిన ఘనత కాంగ్రెస్ పార్టీ సీఎం రేవంత్ రెడ్డిది అని అన్నారు.
పట్ల రైతాంగానికి విశ్వాసం ఉన్నది. ఏ కారణం చేతన ఇక్కడ మిగిలిపోయినటువంటి రైతులకు నష్టం జరగకూడదనే ఆలోచనతో ప్రభుత్వం ఈ రోజు నుంచి మిగతా వాళ్ళకు స్పెషల్ డ్రైవ్ పెట్టి మిగిలిన వాళ్ళ అర్హత కలిగిన ప్రతి రైతుని తీసుకొని మళ్ళీ కూడా పూర్తి స్థాయిలో రుణమాఫీ చేస్తాము. కాబట్టి ఇవాళ హరీష్ రావు కేవలం తప్పించుకోవడానికి మాట్లాడేటువంటి మాటలు లేదు అంటే నువ్వు ఇలా అమరవీర స్తూపం దగ్గర ముక్కు నేలకు రాసి క్షమాపణ చెప్పాలి బేషరతుగా ఇవాళ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వానికి, రేవంత్ రెడ్డి గారికి. హరీష్ రావు అనేటువంటి వ్యక్తి నువ్వు అమరవీర స్తూపం దగ్గరకు వచ్చి గన్పౌండ్లో ముక్కు నేలకు రాసి రేవంత్ రెడ్డి గారికి క్షమాపణ కోరాలని డిమాండ్ చేస్తా ఉన్నాను నేను. అది ఒక్కటే కాదు, ఇవాళ రైతు భరోసాకు సంబంధించి రైతు భరోసా కూడా ఇవ్వబోతున్నాం. రైతు భరోసాని కొన్ని చాలా మందికి గతంలో జరిగినటువంటి ప్రభుత్వాలు జరగకుండా, పొరపాట్లు జరగకుండా నిజమైనటువంటి రైతు వ్యవసాయం చేసేటువంటి రైతానికి మేలు జరగాలని ఆ రైతుకు మాత్రమే ఈ రైతు భరోసా కార్యక్రమం పంటకు 7,500 చొప్పున రెండు పంటలు కలిపి 15,000 రూపాయలు ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని త్వరలోనే విధి విధానాలు ఖరారు కాబోతున్నాయి. రైతు భరోసా కార్యక్రమాన్ని కూడా చేపట్టబోతున్నాం. నిన్ననే గౌరవ ముఖ్యమంత్రి గారు, అంటే మా కమిట్మెంట్ చూడండి, మేము ఏదైనా ఎన్నికల్లో హామీ ఇస్తే దాన్ని నిలబెట్టడానికి ఎంత కష్టమైనా ఎంత ఆర్థికమైన ఇబ్బందులున్నా ఇవాళ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఇవాళ నిన్ననే గౌరవ ముఖ్యమంత్రి గారు స్వతంత్ర దినోత్సవం సందర్భంగా గోల్కొండ కోట నుంచి ఎవరైతే భూమి లేనటువంటి నిరుపేద రైతు కూలీలు ఎవరైతే ఉన్నారో, సెంటు భూమి లేని నిరుపేద రైతు కూలీలు ఎవరైతే ఉన్నారో వారికి సంవత్సరానికి 12,000 రూపాయలు ఇస్తామని ఆనాడు మా ఎన్నికల మేనిఫెస్టో చెప్పాం. దాన్ని కూడా త్వరలోనే అమలు చేయబోతున్నాం అన్నమాట. నిన్న గౌరవ ముఖ్యమంత్రి గారు మరి జెండా వందనం సందర్భంగా, స్వతంత్ర దినోత్సవం సందర్భంగా ప్రకటించినటువంటి విషయాన్ని ఈ సందర్భంగా మనం చేస్తాను.
అంటే మేమిచ్చిన 6 గ్యారంటీలలో ఏ ఒక్కటి తప్పకూడదు అనేటువంటి ఆలోచనతోటే ఇంత త్వరగా 8 మాసాల్లోనే ఇంత పెద్ద ఎత్తున మేనిఫెస్టోని అమలు చేసినటువంటి ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం అని చెప్పి ఈ సందర్భంగా మనం చెప్తున్నాం. ముఖ్యంగా రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి గారు ఇచ్చినటువంటి హామీ మేరకు మూడో విడత 2 లక్షల వరకు రుణమాఫీని కూడా పూర్తి చేయగలిగినాం. ఇచ్చిన మాట ప్రకారం ఆనాడు రాహుల్ గాంధీ గారు మాట ఇచ్చినారు. రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఆ రోజు పిసిసి అధ్యక్షులు ఉన్నప్పుడు వరంగల్ జిల్లాలో రైతు డిక్లరేషన్ సభ ద్వారా ఇచ్చిన మాట ప్రకారం రైతాంగానికి 2 లక్షల రూపాయలు రుణమాఫీ చేసినటువంటి ఏకైక ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం. భారతదేశంలో ఏ ప్రభుత్వం, ఏ ముఖ్యమంత్రి కూడా రైతులకు ఇంత పెద్ద ఎత్తున సాహసమైనటువంటి నిర్ణయం చేయలేదు. ఆనాడు 2009లో కూడా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం స్వర్గీయ డాక్టర్ వైఎస్ రెడ్డి గారి నాయకత్వంలో ఆ రోజు 1,00,000 రూపాయల రుణమాఫీ చేసింది కూడా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వమే. మళ్ళీ తిరిగి 15 సంవత్సరాల తర్వాత మళ్ళీ రైతులకు ఇంత పెద్ద ఎత్తున మేలు చేసేటువంటి ఏకైక ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం. గత ప్రభుత్వాలు రైతులకు మాటలు చెప్పి 1,00,000 రూపాయలు రుణమాఫీ చేస్తా అని చెప్పి 2014లో చెప్పి, 2018లో చెప్పి, 2023 వరకు కూడా చెప్పినారు. సరే, 23కి వచ్చేసరికి వాళ్ళ అధికారం కోల్పోయినారు. కానీ 2014లో 2018లో 1,00,000 రూపాయలు రుణమాఫీ చేస్తామని చెప్పినారు. కానీ ఏక మొత్తంలో రైతు రుణమాఫీ చేయకపోగా దఫాల వారీగా రుణమాఫీ చేస్తే వీరు ఇచ్చినటువంటి డబ్బులు వడ్డీకే సరిపోలేదు, బ్యాంకులలో అసలే అట్లే అలాగే మిగిలిపోయినాయి. ఈ 10 సంవత్సరాల్లో రైతుకు 1,00,000 రూపాయలు తీసుకున్న రైతుకు 1,00,000 రూపాయలు మిత్తి అయిపోయింది. అందుకనే ఇవాళ 2 లక్షల రుణమాఫీ ఏకమొత్తంలో చేయగలిగిన కాబట్టి రైతులకు రుణం విముక్తి చేసింది కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం.
రుణవిముక్తి చేయడమే కాదు, వాస్తవంగా మా ప్రభుత్వం మేము మా లెక్క ప్రకారం ఇంకా ఏ ముఖ్యమంత్రి అయినా ఏ ప్రభుత్వం అయినా మేము అధికారం నుంచి వచ్చి నుంచి లెక్క తీసుకోవాలి. అంటే మేము 2023లో అధికారంలోకి వచ్చాము, ఒక సంవత్సరం ముందు నుంచో 2 సంవత్సరాల ముందు నుంచో తీసుకొని ఈ రుణమాఫీ చేయాలి. కానీ ఏదైతే కేసీఆర్ ఆ రోజు రైతులకు మోసం చేసినాడు, రైతులు బ్యాంకులో అదేవిధంగా అప్పుల పాలై అదేవిధంగా మిగిలిపోయినారు. కాబట్టి 2018 నుంచే, 2018 అంటే వాళ్ళ అధికారంలో ఉన్న డిసెంబర్ 9, 2018 నుంచి ఇప్పటి వరకు డిసెంబర్ వరకు 23 వరకు అంటే రైతులకు ఎక్కడ ఏ కారణం చేతనా ఒక్క రైతు కూడా నష్టం జరగవద్దనే ఆలోచనతోటి ఇంత పెద్ద ఎత్తున ఆలోచించి అలా రైతుల రుణమాఫీని మరి ప్రభుత్వం చేపట్టింది. అయితే అక్కడక్కడ చాలామంది తప్పుడు ప్రచారం చేసుకుంటూ రుణమాఫీ పూర్తిగా కాలేదని ఒక ఆలోచన ఏదైతే చేస్తూ ఉన్నారో, రైతులకు చిన్న చిన్న కారణాల చేత ఏదన్నా పేరు తప్పుపడినా, రేషన్ కార్డుల కారణాల చేత ఏదైనా ఇబ్బంది ఉన్నా, పాస్బుక్లో ఏదైనా తప్పులున్నా, బ్యాంకులో వాళ్ళ పేర్ల మీద క్లారిఫికేషన్ ఏదైనా మిస్టేక్ ఉన్నా, లేకపోతే వ్యవసాయ అధికారులు పంపడంలో ఏదైనా అలసత్వం జరిగినా, ఈ కారణాల చేత ఏ రైతుకు రుణమాఫీ కాకపోతే ఈ రోజు నుంచి మళ్ళీ స్పెషల్ డ్రైవ్ పెడుతున్నాం. ఏ ఒక్క రైతు కూడా నిజమైనటువంటి వాస్తవంగా అప్పులు ఉన్నటువంటి రైతుకు రుణమాఫీ కాకుండా మిగిలకూడదు అనేటువంటి ఆలోచన, కుటుంబంలో ఉన్నటువంటి ఆలోచనతో ఈనాడు ప్రభుత్వం మళ్ళీ కూడా కొన్ని రిలాక్సేషన్స్ ఇచ్చి, అంటే కొన్ని విధానాలు సఫలీకృతం చేసేసి మరి సులభతరం చేసేసి ఇవాళ రుణమాఫీని పూర్తి చేయాలన్న ఆలోచనతోటి ఈ ప్రభుత్వం ఒక చిత్తశుద్ధితోటి ముందుకెళ్తుందని చెప్పి కూడా ఈ సందర్భంగా మనం చేస్తాం. నిజంగా హరీష్ రావుకు నిజంగా నీకు ఎన్నికల్లో పోటీ చేసే దమ్మున్నా లేదు, నువ్వు కానీ మీ మామ కానీ మీ బామ్మర్ది కానీ మీరు కానీ మీ కుటుంబం కానీ ఎవరు కూడా మీకు మాట మీద నిలబడేటువంటి తత్వం లేదు. మీరు మాట మీద నిలబడే వాళ్ళైతే మా ముఖ్యమంత్రి పార్లమెంట్ ఎన్నికల్లో ఛాలెంజ్ చేసినాడు, నేను ఆగస్టు 15 తారీఖు నాటికి 2 లక్షల రుణమాఫీ చేస్తాను. 2 లక్షల రుణమాఫీ చేయకపోతే హరీష్ రావు ఏం చెప్పినాడు, నువ్వు చేయకపోతే నేను రాజీనామా చేస్తాను, నువ్వు చేస్తే నేను రాజీనామా చేస్తానని చెప్పినాడు. ముఖ్యమంత్రి గారి రాష్ట్రంలో ఇవాళ ప్రజలందరికీ రైతులందరికీ 2 లక్షల రుణమాఫీ చేసి నీకు దమ్ము సిగ్గు శరం ఏదైనా మీ కుటుంబానికి కానీ మీకు కానీ ఉంటే వెంటనే నువ్వు రాజీనామా చేయాలని చెప్పి కోరుతా ఉన్నాను.
అందుకే మాట మీద నిలబడలేక సన్నాయి నొక్కులు నొక్కుతున్నారు. ఆ రైతుకు ఇట్లా మిస్ అయిపోయింది, మీరు పూర్తి స్థాయిలో మీరు రుణమాఫీ చేయలేదు. కానీ నాకు తెలిసి మా దగ్గర ఏ రైతు వచ్చి నాకు రుణమాఫీ కాలే, నాకు అన్యాయం జరగలేదని ఏ రైతు ఒక ఎమ్మెల్యే దగ్గర వచ్చి అడగలే. నేను వారాలు వారాలు గ్రామాల్లో తిరుగుతున్నాను, టౌన్లో ఉంటున్నాను. ఒక్క రైతు కూడా మాకు వచ్చి రుణమాఫీ కాలేదు, ఈ కారణం చేత అన్యాయం జరిగిందన్నమాట ఒక్క రైతు కూడా మా దృష్టికి తీసుకురాలేదు.